Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న మీకు చెప్పాం కదా గోడ అయితే ఆగిపోయిందని. గోడ ఎందుకు ఆగిపోయిందంటే ఇసుక లేదు కాబట్టి ఆగిపోయింది. నిన్న మేము ఇసుక కూడా తెప్పించాము. సో ఏంటంటే మాకు తక్కువ కాస్ట్లో ఉన్న ఇసుక అయితే తెప్పించుకున్నామన్నమాట. మామూలుగా తెల్ల ఇసుక అయితే రేట్ ఎక్కువ, 10,000 పడుతుంది. ఈ ఎర్ర ఇసుక అయితే 5,000 పడుతుంది అనమాట మాకు. సో రండి చూపిద్దాం.
తొక్కుపో. సో మొత్తానికైతే మేము రాత్రి అయితే ఇసుక అయితే తెప్పించేసామన్నమాట. ఎర్రపులి వీడియోలో పడితే నీ లవర్ ఫీల్ అవుతుంది. రెడీ.
సో మీరు చూసారు కదా, ఒక టిప్ ఇసుక అనమాట, ఎర్ర ఇసుక. ఇది చాలా తక్కువ దొరుకుతుంది మనకి, ఎక్కువ మనకి, ఎందుకంటే ఇది ఎక్కువ.
నేను ఇంతకుముందు తెల్ల ఇసుక దొలిచిన మొన్న మీకు చూసింటారు. సో అదైతే మనకు అది.
అప్పుడు 10,000 అయిందనమాట. సో ఏంటంటే ఇప్పుడు 5,000 అయింది దీనికి. అందుకోసం మళ్ళీ దెబ్బ దెబ్బ గోడ పెట్టి వేయించినాం. నెక్స్ట్ బాత్రూమ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళ ఎక్కడికో వాళ్ళు క్యాంప్కి వెళ్ళారంట.
వాళ్ళు
వాళ్ళ క్యాంప్ నుంచి వస్తే పైన రేకులు వేయించినాం అనమాట. రేకులు మళ్ళీ ప్లస్ వచ్చేసి బాత్రూమ్ మీద దంతెలు కావాలన్నారు. అవి కూడా ఎక్కడో ఒకసారి చూడాలి.
అనంతమ్మరా, అత్తమ్మ కాదు. తేరా ఇదే
సో మళ్ళీ నెక్స్ట్ మీకు వచ్చిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నిన్న మీకు మా అక్క కారం దంచింది కదా, మా అక్క వచ్చేసి ఆమె రెండో ఆమె అనమాట.
పా పోంపా, మీ కాడికి మాట్లాడుకుంటూ పంపా.
మేము 5 మంది మొత్తం ఆడపిల్లలం. వీళ్ళు
వాళ్ళు ఉంటారు పా, ఆడిని చూస్తుంటారు కానీ వాళ్ళు ఆడుకుంటుంటారు పా. నువ్వు నీతో పాటు వచ్చే వాళ్ళు ఏమిగా
ఇప్పుడు నాతో పాటు చాలా బగ్గి ఎక్కుతున్నాడా.
మళ్ళీ అందుకోసమే మూసుకొని నువ్వు ఒక్కదానివా.
నువ్వు ఎట్టని ఏడిపించి పంపించాలని చూస్తున్నావులే, నాకు అర్థమైపోయింది కానీ ప్లాన్. రాలేను, నువ్వు వెళ్ళు, నేను పిల్లలను పెట్టుకుంటా కానీ నువ్వు Allagadda కి వెళ్ళి సంత చేసుకొని సబ్బులు అయిపోయినాయి బట్టలు ఉతుకోవడానికి, సబ్బులు తీసుకొని కొంచెం మీ అక్క Allagadda తిరునాళ్ళు తీసుకుపోతా అంటుంది కదా, కొంచెం చూసుకొని వద్దురా అన్నాడు. చూసుకొని పోయిరాపా అన్నాడు. పిల్లలు నేను పెట్టుకుంటా అన్నాడు, అందుకే నేను వెళ్తున్నా.
నా కూతురు నా కొడుకు నా అక్కడ లక్షణంగా బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు పో. నేనేనంటే జస్ట్ ఇప్పుడు వెళ్ళి మడ వేసి వచ్చాను అనమాట. సో వీళ్ళకి బైక్ కావాలంటే నేను వెళ్ళి మడ తిప్పేసి వాళ్ళకి బైక్ తీసుకొచ్చి ఇచ్చాను. సో మొత్తానికైతే ఇంకా వాళ్ళు మళ్ళీ ఏం కొనిచ్చో వాళ్ళ అక్క మళ్ళీ తిరునాళ్ళు తీసిపోయి
ఆడ తిరునాళ్ళు వేసి వచ్చే కదా ఏముండేది,
ఏముంటాయి తిరునాళ్ళలో?
గాజులు ఉంటాయి. ఎవరైనా ఆడపిల్లలకి ఎవరైనా గాజులే కదా వేయించేది, అంతేగా అత్త?
అంటే
ఆడపిల్లలకి ఎవరైనా గాజులు కదా వేయించేది.
ఇప్పుడు నువ్వు గాజులు వేపించుకుని తిరునాళ్ళు పోలే.
ఆమె పిలుస్తుంది, నేను పోతున్నా.
అదే గాజులు అయితే నేను కొనిచ్చగా.
అర్థం కాలే క్లీన్ అమ్మక్క.
ఆ గాజులు ఏదో మా ఇత్తకాడ ఉంటాయి కుమార్తె కాడ.
ఆడైతే కంటి కొన్న గాజు ఉంటుంది, ఇక్కడ మామూలు డైలీ గాజులు ఉంటాయి. ఈ ఆడనే తెచ్చుకుంది నేను.
వాడు చూడు ముందు ముందు పోయి బగ్గిక్కుతున్నాడు. వాడికి ముందు తొత్తర ఎక్కువ ఉంది తిరునాళ్ళు పోవాలని.
అర్థమైంది మా?
అరే అరే వాళ్ళక్కది
గోడ కూర్చున్నాము దానుకునే.
ఏం చేసి రాకుంటే ఏం చేయాలి బిడ్డ?
చిన్న పిల్ల చాక్లెట్ ఇచ్చినావు.
నీకు కుళ్ళు వచ్చినట్టుందే.
మళ్ళీ లేచిపోతుంది కుళ్ళు. ఏం చేయమంటారు?
మొక్కలు తెచ్చుకుంటుందంట, పూల మొక్కలు.
నీళ్ళు ఎవరు వచ్చారా దానికి?
అదో వాడు ఉంటారు అంటాడా?
ఎవడు వాడు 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 ఉంటాడు, వాడు ఉంటాడు. ఇంకా ఏం చెప్పలేనప్పుడు నువ్వు ఎందుకు తిరుపుతున్నావు తిరునాళ్ళకి? ఏమి
చెప్పుడు నేను
ఏంది మీ అక్క ఇంత తిరునాళ్ళకి వస్తుంది, లేకపోతే ఆడికైనా పోతుంది? సంతి అంతరాన్ని పెద్ద సంతి తీసుకుంది.
అమ్మా ఇవి కాల్చుకోవాలంట.
ఏంటి?
మిరపకాయలు ఇంట్లో
చెక్కలు, కారం పొడి, మొక్కలు, కూరగాయలు అన్నీ తీసుకుని పంట పంట అన్న కూడా తలపోతుంది. ఎట్ట నేను కూడా సంత చేసుకోవాలి కదా అని ఇంకా ఎట్ట పిలుస్తుంది కదా అని పోతున్నా.
బాగుంటారు బాగుంటారు పరి.
బొట్టు పిల్లికి ఒకటి.
గుడ్డడు పెట్టుకురా పో. ఏమి బొట్టు పిల్లలు కూడా కొనుక్కోలేకుందమ్మా.
అబ్బా అయిపోయినాయి అమ్మా.
ఏంది అయిపోయినాయి అమ్మా. బొట్లు ఎప్పుడు ఇంట్లో ఉండాలా, అయిపోయాక తెచ్చుకోవాలా. బొట్టు పిల్లలు ఎవరన్నా పోదనుకుంటారా?
చూడండి ఫ్రెండ్స్, ఒక్క బొట్టు పిల్లలు ఎందుకు ఎట్ట తిడుతుందో.
మళ్ళీ బొట్లు ఇంట్లో పెట్టుకోవాలని తెలియదు నీకు?
ఏడ నీ కొడుకులు ఏడనిస్తారా స్వామి నాకు?
నిష్కారణంగా పిల్లల్ని తిట్టించినావు కదా నీ బొట్టు పిల్ల కోసం. మళ్ళీ ఏం తీసుకోవాలంటున్నా?
ఆంజనేయ స్వామి గుడి వీధిలో ఉందా?
అవి తెలిసిపో. ఏ మనం డబ్బులు తీసుకుని అందరూ ఏలుపెట్టి అన్నీ.
ఎన్ని
నీకు అన్ని షాట్లు గిట్ల ఏమన్నా తేవాలనా?
నాకు ఏమొద్దు స్వామి, మీరు ముందు అక్క చెల్లి ఇద్దరు హ్యాపీగా పోయిరారు.
కల్లా రాలేమే.
రాపోరు ఇంకా మీదే పండగ, Allagadda మీదే. వాడు ఒకటి బలి,
ఊరా నువ్వు బాగా దాటువారా?
వాడొకడు తెల్లారాల వాడికి. వాడు ఇంకోసారి Allagadda పేరు ఎత్తకూడదు చూడరి. అంతరా? అంతే కదా.
ఓకే ఫ్రెండ్స్, మిగతా వీడియో చెల్లి
ఏం సెల్లు ఏడ తీసుకొస్తారు?
దాముగండి.
నువ్వు ఏడ తెచ్చావు పో, నువ్వు ఈ మొహం సర్దుకుని సరిపోతున్నావు, తీసుకొస్తావా?
నీ కుళ్ళు వచ్చినట్టుంది, నేను ఒక్కదాన్ని అలాంటి పోతున్నానే.
అబ్బా వద్దు సామి, నేను రాను, నాకు అంత ఉద్దేశం కూడా లేదు. దా పెట్రోల్ పట్టించుకోరి.
సో ఏంటంటే మిగతా వీడియో మీకు అక్కడైతే చూపిస్తాము పెట్రోల్ లెక్క.
మీ ఎక్కిచ్చదే ఇంకా మా తిరునాళ్ళు ఇచ్చినప్పుడు నేనే
మేము ఆటో దొబ్బపోతాం.
పరి పరి ఎక్కు
100 రూపాయలు 50 రూపాయలు పెట్టారా?
పాప, ఇంక ఎక్కరు ఎక్కరి.
ఓకే ఫ్రెండ్స్, మిగతా వీడియో తిరునాళ్ళ రన్ అవుతుంది చూడండి, మిస్ కాకుండా. Okay bye.
రేపు వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజుకి ఇంకా ఏ వీడియో తీసేస్తాను నేను. ఇటు పక్క తిరగ ఒకసారి ఫోటో తీసుకుంటా. పోరింగ పోరింగ. ఇంతగా Allagadda అంతా కొనుక్కొస్తారా లేదా అక్కచెల్లెలు ఏం కొనుక్కు రాకుండా వస్తారా?
లెక్క మర్చిపోతున్నా నేను.
ఎట్లా మాడయ్యా. బాయ్ బాయ్.
జాగ్రత్త రారి, సెల్లు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త, అన్ని జాగ్రత్త.
పిల్లలు జాగ్రత్త.
సో మొత్తానికైతే సుబ్బు వాళ్ళ అక్కతో పాటు వెళ్ళింది. సో నేను హర్షపాప అయితే ప్రస్తుతానికి ఇలా ఉన్నాం. ఏం చేస్తున్నావమ్మా? నిద్ర వస్తుందే? సో ఇప్పుడే బాగా కడుపు నిండా దొబ్బేసినాం ఆల్రెడీ. కొంచెం చిత్రాన్నం, కొంచెం కాయ, కొన్ని నీళ్ళు. చిట్కిస్తున్నావా? నీకు బాగా అలవాటు చేసినట్టున్నా నేను చిట్కిచ్చేది.
ఇంతకు ఎందుకు చిటికెత్తున్నావో? ఆమె చూడండి కాలు మీద కాలు వేసుకుని ఫోజ్ చూడండి ఒకసారి. అవునా, ఆమె ఫోజ్ చూడండి, నా కాలు మీద కాలు వేసుకుని చిటికెత్తున్నావే. సో ఏంటంటే వాళ్ళిద్దరు అక్క అదేంది తిరునాళ్ళ కంటే మీ ఇద్దరు అన్నదమ్ములు ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. సో మా అల్లుడు ఏం చేస్తున్నాడంటే మాకు చేపలు కాంచిస్తున్నాడు. ఈడు మా దుర్గప్రసాద్ ఏం టోపీ పెట్టుకునేవారు నువ్వు? సన్న టోపీ కదా ఎండ తగలకుండా. సో వీనికి ఎండ తగులుతుందంటే వాడు ఎండ తగలదులే అని చెప్పి ఇది పెట్టుకున్నాడు. బాగుంది బాగుంది, పో నన్ను ఆడకపో ఆడకపో.
చేపలు గిన్నె ఎత్తుకొచ్చింది మళ్ళా. మేము చేపలు పెట్టండి నొప్పడు ఇంకా.
ఏందా కొద్దిసేపు ఆగునా, మామ కూడా రాని, మామ కూడా రాని.
వేసుకుందిలే ఉండు, అది వాడు కాల్స్తా కాల్చుకుని ఎత్తుకొస్తాను ఉండు.
మొత్తానికి అయితే మా వాళ్ళు చేపలు బాగా కాలుతున్నారు అనమాట. సో ఎలా ఎత్తున్నారు మా వాళ్ళు చూడండి, బాగా ఎండ చేసుకుంటున్నారు. దేనికైనా తినే రూడము అన్నీ ఉండాలంట. నచ్చినట్టు చేసుకుంటున్నాడు మనిషి అంటే. ఇవి బాగుంటాయి చూడుగా. ఇంకొంచెం బాగా ఒక్కోటి ఒక్కోటి పెట్టు దాన్ని నీళ్ళలోన ఆ వారకు అన్ని సైడ్ జరిపి ఒక్కోటి ఒక్కోటి పెట్టు, నా నీళ్ళు దమ్ముగానే ఉంటాయి. అట్ట వేసుకోవాలా, అది పని. ఎంతేనా చూడు ఓనా, ఎంతేనా అదే అదే. యాడికి కలగాల, ఊరికే ఊరికే కలగాల.
కాలు వచ్చింది మళ్ళా.
ఏం నానా వాడు చూడు గిన్నె పట్టుకుని పక్కన నిలబడినాడు.
రాకుండా కాలు కాలుతా ఇట్రా
కాలు కలరా నీకు పదదో.
ఇట్రా తెచ్చడు కానీ.
అస్సమ్మ అయితే ఆయనను భయపడించుకుంటా ఆయన వెనకంపటి అనుకుంటా తింటది ఫ్రెండ్స్. కళ్ళి కళ్ళి
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సో మొత్తానికి అయితే అందరూ అయితే రెండు చేపలు తినేసినాం. మేము ఇద్దరు అయితే చెర రెండు తిన్నాం, వాళ్ళు పెద్దలు కాబట్టి చెర ఒకటి తిన్నారు. మొత్తానికి అయితే bye friends, tata, see you, రేపు కలుద్దాం.